ఎవడు?
ఈడే ఇంగో మన వెనకాల తిరిగేవాడు.
ఓరి ఏ ఏ ఏ భలే వద్దు మమ్మీ.
వాడు ఏం బెదిరిస్తున్నా మరి ఏందో తాటే ఇట్లా.
వాళ్ళ
హాయ్ అండి, ఇప్పుడైతే అన్నం కలుపుతున్నాను నేను వచ్చేసి. అసలు విపరీతంగా ఉక్కుపోస్తుందండి. రాత్రి వర్షం పడింది కదా, ఆ వర్షం పడిన కాడి నుంచి విపరీతంగా అసలు గాలి సరిపోవట్లేదు. ఇంట్లో కూడా బాగా వేడిగా ఉంది. తల కూడా దురద వస్తుంది ఈ చెమటకి, విపరీతంగా చెమట పడుతుంది. ఇదిగోండి కలిపేద్దామని చెప్పేసి ఇవాళ ఇందులో వేసేసాను నేను. ఇదంతా కలిపేసేయాలి. బోన్స్ వచ్చేసినాయి, ఇంకో పెద్ద పెద్ద బోన్స్ వచ్చేసినాయి. తినేదాన్ని జిమ్మి జిమ్మి అంటుంది, చూసుకోండి. కూర్చో.
ఈడొకడు ఈడొకడు.
రామ్మా, దాన్ని నైన్తారా రా. ఓమైందే.
ఏంది 100 తిరుగులు తిరుగుతుంది?
ఇంకో బ్రౌనమ్మను ఇంకొక ఆమె రాలేదు, వీళ్ళు ముగ్గురే వచ్చారు.
అవునా?
తల్లిద్దరని పిల్ల ఒకటి. ఈ పిల్లలు అంటే ముగ్గురు ఉండాలి.
చెత్తలు వేసేస్తే
వీళ్ళు ముగ్గురు ఉండాలి, వీళ్ళు ముగ్గురు రావాల. ఇంకా బ్రౌన్ అమ్మని
ఆ ఇంట్లో ఉండి ఉంటారులే.
అదే వాంట్లో ఇది కూడా వచ్చింది.
ఇస్తే నేను వెళ్తా.
ఏందమ్మా ఇటు
నాకు ఆ డబ్బా ఇచ్చినట్టు పైకి వెళ్ళి వస్తే వీళ్ళందరూ వచ్చారు. నువ్వు అన్నావు అక్కడక్కడ పెట్టేసి వస్తారు వాళ్ళు. అదొకటే రాలా.
అలిగివా? ఓలే అబ్బా ఇట్రా.
పెట్టి అటు వరుస 3-4 ప్లేస్లో పెట్టి వాళ్ళే వస్తారులే కానీ.
ఆహా, వాడు కాళ్ళు ఇచ్చుకొని వస్తుండ.
ఆహా, అదేలే.
నిద్రపోయింది కదా. వామ్మ బ్లాక్ అమ్మా పద.
తింటుంది.
తల్లేగా అమ్మ అంతకత్తా.
ఏంది మీరు హడావుడి చేస్తున్నారు?
పూలమ్మ బుడ్డితనా, నువ్వు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఊరుకోరు.
ఓ ఓ బుడ్డి, ఏ ఏ ఏ భలే వద్దు మమ్మీ.
దా, ఇట్రా ఇట్రా ఇట్రా.
అదే ఇది వచ్చింది చూడు నల్లది. ఏ అమ్మ వాడు పో.
దా, ఇట్రా నువ్వు ఇట్రా.
దాన్ని అటు తీసుకెళ్ళి మమ్మీ. వాళ్ళు వెనక సైడ్ వాళ్ళదే.
అవును దా.
తీసుకెళ్ళి అది వచ్చిద్దిలే వెళ్ళు. వీళ్ళు అసలు ఊరుకోరుగా. తినండి రా తినండి. ఎంతమంది ఉన్నారా ఆడ? ఏయ్ వెళ్ళరా బ్లాక్ కూడా. హో.
పో, వెళ్ళు. వెళ్ళు వెళ్ళా. సర్లే, దీన్ని తిన్నే.
తిను. అవునా? మొన్న నైట్ వచ్చినప్పుడు కూడా రెండే ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను నేను. ఆమెకు పెట్టిన అన్నం. అవును నాన్న. అవునా? అదేలే.
ఏ, పారా నువ్వు.
మీరు అప్పుడు ఎక్కడున్నారు?
ఇది రెండోది కదా?
ఇది రెండోది, నేను అన్నా కదా కనపడలేదని చెప్పేసి.
హడావుడి.
బుడ్డి.
ఇగో ఇద్దరు ఒకే చోట దగ్గరికి వచ్చారు.
తక్కువ కదా వీళ్ళు.
మేము తెలుసులే అంటున్నారు. మళ్ళీ వెనకాలకి అడగ మమ్మీ.
బోన్స్ కావాలంటాయి ఇక ఇంకా నేనేం చెప్తున్నా.
బుడ్డి. వీళ్ళు వచ్చారు చూడు. ఐదుగురు వచ్చారుగా.
ఆగు, అన్నం వెయ్యి. పెడిగ్రీ అన్నం. దానికి అన్నం చాలా.
ఆ? ఓ ఓ, ఏంది ఇల్లు?
వెనకాల తిరుగుతున్నారు.
ఆ. వెనకాల అన్నం వేసుకో మమ్మీ, సైడ్ అన్నం కాకుండా. ఇలా.
కూతురు రావట్లేదు.
ఏం సంగతి? ఆహా, సర్లే తాగు. అది అటు వెళ్ళి తిను. అమ్మ, దీనికి వచ్చాడు ఏ మమ్మీ?
బ్లాక్ అమ్మా.
ఈ బకెట్లో పెడి తింటాను.
దాని పిల్లలు అటే ఉన్నారు, రావట్లేదు. నైట్ వెళ్ళి పెట్టేసేయి నువ్వు.
ఏడై కొద్దిగా. ఏడై కొద్దిగా.
వాళ్ళు భయపడుతున్నట్టున్నారు, ఇంకా అటు అలవాటు అయిపోయి. ఎందుకంటే బ్లాక్ అమ్మ ఒక్కటే వచ్చింది మొన్న. చెప్పాను దాని పిల్లలు ఇటువైపు లోపలికి వచ్చాను. వీళ్ళే.
ఏంది ఇటు పిలుతుంటే అటు పోతుంది?
మీ అమ్మ నేను మొన్న ఎత్తుకున్నారా మరి నువ్వేం రా.
ఆ, ఇటు పిలితే అటు ఉరుకుతుంది ఏంది అమ్మగారు?
ఇంకో పిల్ల ఏది? మీ అమ్మ నన్ను అన్నం తినేవా ముందు నువ్వు? నన్ను అన్నట్టుగా అరుస్తుండు.
ఏడి ఎవడు?
ఈడే ఇంకో మన వెనకాల తిరిగేవాడు కాదు.
ఓరి ఈడా?
మన వెనకాల తిరగకోకుండా స్టైల్ పోతుంది కొంచెం. లేదంటే అంతవరకు అంతే.
అమ్మ, ఇది మమ్మీ, వీళ్ళందరూ వచ్చారు మమ్మీ.
అమ్మా.
అమ్మా.
అసలు ఎక్కడే పెట్టేద్దాం.
ఏది మమ్మీ, ఒకేసారి అటాక్ చేశారు ఏంది మమ్మీ వీళ్ళంతా? అమ్మ, అందరు పెట్టు మమ్మీ. అయ్యో, వీళ్ళు వచ్చారు.
అది తీసుకొచ్చేసా. పిల్ల పట్టు.
ఏయ్!
అసలు ఒకేసారి ఎంతమంది వచ్చారేంది మమ్మీ?
రా, రా, నువ్వు రా. సర్లే, అంతేలే. సమ్రాట్, ఎవరు అనుకున్నావా? ఇదిగో నీ కూతురు. వామ్ గజిబిజి అయిపోతుంది నాకు. ఆగండి రా, మీకు పాపం వీళ్ళకి ఎవరికి పెట్టలేదు నాన్న.
ఎలా?
ఇంకో మన అక్కడ పిల్లలు తినలా.
ఆ, ఎలా పెట్టు.
అంతా
షమ్రాని నేను చూస్తా.
ఏదో బ్లాక్ అమ్మ తిను.
అరే రే, ఇది ఏందిరా అదే? ఇగో ఇదే, ఇదిగో దీన్ని పెట్టు. నా మీద మీద ఎగురుతుంది ఇది.
ఇంకో బ్లాక్ అమ్మ తిను. అదిగో ఆమె కూడా తినలా. ఆమె దగ్గరికి ఇంకో ఆమె పెట్టి ఆమెకి.
ఎవరు? దీనికా?
చిన్నోళ్ళు.
దైట్రా దైట్రా దైట్రా.
అగో బ్లాక్ అమ్మ వచ్చింది నీ వెనకాల. చూడు, నిన్ను ముద్దులాడుతుంది అది.
ఒరే ఏం చేస్తున్నావు బుడ్డి? ఓ అమ్మ, ఇది వద్దా, అన్నం తినొచ్చు. కింద వేసేసా.
మరి ఏం చేస్తాం మరి, లాగట్లేదుగా.
ఆ.
దమ్మా అమ్మ, కడుపు నిండలేదు నాన్న. ఇట్రా.
ఇదిగో ఇంకొద్దిగా, ఇదిగో దాంతో నేను.
ఇంకో వాడి పక్కకండి అటండి. దా ఇట్రా.
ఆడేసే వరుసగా వేసే వాళ్ళే తింటారు మూడు చోట్ల దగ్గర.
వాళ్ళని
ఆడు కొద్ది తిని వెళ్ళిపోయాడు వీడు.
పండు వస్తుంది ఇట్రా.
ఆ, ఏందిరా ఎగురుతున్నావు?
సరే అటే రావాలా?
ఇటే రావాలి. వచ్చింది మమ్మీ.
వచ్చువా? అబ్బా పోద్దు, అటు అటు చూస్తుంది ఇది.
ఇదిగో. ఆ, అంతే మరి, పిల్ల స్టైల్ వేరు.
ఆహా, వీడియో తీస్తున్నావనా? వీడియో కోసం వాడు తిరిగి చూసింది ఇప్పుడు స్టైలా చెప్పు.
అంతే మరి, ఊరికేనే ఏంది, పిల్లకి కూడా తెలిసి ఏం చేయాలో.
అదే వీడియో తీస్తున్నావు అని చెప్పేసి మాకు అలా పెట్టింది.
ఉమ్.
అటువైపు తిప్పు.
ఆ, వస్తున్నారుగా మమ్మీ, వీళ్ళంతా ఏడే ఉన్నారుగా, ఏడే పెట్టేలే. పరుగులు తీ తినరా ఏడ కామ్గా.
ఏంట్రా స్టైల్గా చెప్పు, హెయిర్ వచ్చేస్తున్నాడు చూడు.
ఇంక అంతే రాని.
వాడు తిన్నాడు వాడు కాదు, ఇంక వాడు బోర్డులోకి వెళ్ళకుండా ఉంటే ఇంకా బాగుంటాడు.
ఆ,
వాడు మెంటలో ఏం బెదిరిస్తున్నా మరి ఏందో నాకు తెలియట్లా.
వాళ్ళని ఆడ పెట్టాకే వీళ్ళ దగ్గర రాకుండా మళ్ళీ ఆడ తింటున్నాడు కామ్గా.
ఇప్పుడు నువ్వు ఎందుకే భయపడతావు?
తినండి, మీరు ధైర్యంగా ఉండాలి బుడ్డి.
వాళ్ళ దడిచి మనకు కూడా దడుతున్నారు.
ఆ, ఖాళీ అయిపోయిందిగా, వస్తున్నాడు మళ్ళీ. ఏడకో వస్తావు పో అడువా.
నడు.